డాక్టర్ మురళీ నాయక్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా పిసిసి ప్రచార కమిటీ మెంబర్ శ్రీ ఉదయచంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ ఖలీల్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Thank you sir. ఈ యొక్క సభకు అధ్యక్షత వహిస్తూ సమావేశాన్ని కొనసాగించవలసిందిగా మన కళాశాల ప్రిన్సిపల్.
ఈరోజు శుభదినం. మహబూబాబాద్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ మురళీ నాయక్ గారు కళాశాలకు రావడము చాలా సంతోషకరము. నూతనంగా శాసనసభ్యులుగా ఎన్నికై ఈ కళాశాలకు విచ్చేసినందుకు కళాశాల తరఫున సార్కు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కళాశాలలు పాఠశాల లోపలికి సార్ రావడము చాలా ఆహ్వానించదగ్గ విషయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మేనిఫెస్టోలో కూడా విద్యా వైద్యానికి తగిన ప్రాధాన్యతనిస్తారని తెలియజేశారు. విద్యారంగానికి అధిక శాతం నిధులను కేటాయిస్తే ప్రజా భాగస్వామ్య కళాశాలైన ప్రభుత్వ కళాశాలలు, పాఠశాలలు, వెల్ఫేర్ సొసైటీ అన్ని కళాశాల లోపల, పాఠశాల లోపల మంచి విద్య కనుక విద్యార్థులకు కనుక అందించిన అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ ప్రజాస్వామ్య ప్రజా భాగస్వామ్య కళాశాలను అభివృద్ధి చేసుకుంటే మంచి భావి పౌరులను సమాజానికి ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందులో భాగంగానే సార్ కూడా ఇంత ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ పని ఒత్తిడి ఉన్నా కూడా కళాశాలకు వచ్చారు.
విద్యార్థులను ఉద్దేశించి మంచి సందేశాన్ని ఇవ్వాలని, మహబూబాబాద్ జిల్లా లోపల ఉండే పేద దళిత బహుజన శ్రామిక వర్గాల బిడ్డలందరికీ కూడా సార్ ఆశీస్సులు ఉండాలి. అన్ని పాఠశాల లోపల ఉండే, కళాశాల లోపల ఉండే వసతులను మెరుగుపరుచుకోవాలి. సారుకు అందరి అండదండలు ఉండే విధంగా, ఆశీస్సులు ఉండే విధంగా సార్ మున్ముందు పనిచేయాలని మనసారా మీ అందరి కళాశాల తరఫున కోరుకుంటా ఉన్నాం. తీసుకొచ్చింది మొత్తానికి చాలా సంతోషం సార్. సార్ ఈ సమావేశాన్ని ఉద్దేశించి, విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా.
నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలికల ప్రిన్సిపల్ గురువులు సదానందం గారు, అలాగే నా తోటి మిత్రులు ఉదయ్ చందర్ గారు, అలాగే ఖలీల్ గారు, నాతోటి వచ్చినటువంటి మా మిత్రులందరూ కాంగ్రెస్ కార్యకర్తలు, అలాగే ఈ స్కూల్ ఉపాధ్యాయ ఉపాధ్యాయునులు, నా మిత్రులు, నా సోదరిమణులు, నా బిడ్డ లాంటి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్తా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఎడ్యుకేషన్ అంటే చాలా ఇష్టం. కేవలం ఎడ్యుకేషన్ చదువే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టింది. ఏకైక ఆయుధం చదువు. చదువుతోనే నేను ఇక్కడ మీ ముందుండి నేను మీ అందరికీ ఇప్పుడు భాషణిస్తున్నా. అలాగే మానుకోట నియోజకవర్గాన్ని పాలించే అధికారం వచ్చిందంటే కేవలం చదువే. అంటే చదువు ఎంత గొప్పదో వీక్ అంటే మనం తీసుకున్న ప్రతి అంశం శ్రద్ధగా చదివితే తప్పగా మనం కనుక శ్రద్ధగా తీసుకొని మనం చూస్తూ ఉంటాం. ఏదైనా మనకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ అయితేనే ఒకసారి చదివితే వచ్చేస్తుంది. అదే ఇంట్రెస్ట్ లేని సబ్జెక్ట్ని మనం రెండు సార్లు మూడు సార్లు చదివినా మనకు బోరు కొట్టి పక్కన పడేస్తాం, అవునా కాదు? అలా కాకుండా మనం ఏం చేస్తామంటే దేవుడు కొంతమందికి ఐక్యూ తక్కు తక్కువ ఇవ్వడం వల్ల వాళ్ళు ఐక్యూ బాగా ఉన్నోడితో సమానం కావాలంటే ఒకటికి రెండు సార్లు ఎక్కువ కష్టపడాలి. మంచిగా ఉండే ఇంటెలిజెంట్ స్టూడెంట్ ఒకవేళ కనుక ఐదు గంటలు కష్టపడితే మామూలుగా యావరేజ్గా ఉండే స్టూడెంట్ కానీ బిలో యావరేజ్గా ఉండే స్టూడెంట్ కేవలం దాన్ని మల్టిప్లై చేయాలి. ఆయన ఏదంటే మనం పది గంటలు చదివితే ఆయనకి ఈక్వల్ కాగలుగుతాం. అంటే కేవలం కఠోర శ్రమ, మనం కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. మనకు ప్రతిదీ ఏదున్నా కూడా కంకణ బద్దులై ఇది చెయ్యాలనే దీక్ష ఒకటే కావాలి. నాకు చిన్నప్పటి నుంచి అనేక కష్టాలు, ఏది నాకు అంత ఈజీగా రాలేదు. ప్రతిదీ కష్టమే, ప్రతిదీ పోరాటమే. చిన్నప్పుడు స్కూల్లో చదువుతూ ఉంటే అప్పుడు నాకు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఎంట్రన్స్ వచ్చింది. అప్పుడు ఎంట్రన్స్లో టీచర్స్ అందరూ మేము ట్యూషన్ కొరకు మా నాన్నగారు హైదరాబాద్ పంపించి అక్కడ ట్యూషన్ పెట్టించారు. ట్యూషన్ పెట్టిస్తే నాతో పాటు ఒక నలుగురు ఐదుగురు ఉండే. మీ యొక్క ట్యూషన్ చదువుతా ఉంటే ఈ నలుగురు ఐదుగురు పిల్లలు ఎవరైతే బాగుంటుందంటే మురళీ నాయక్ అయితే సీటు కొడతాడు. అంటే మొత్తం రాష్ట్రంలో ఒకటే సీటు, ఏది పబ్లిక్ స్కూల్ సీటు, ఒకటే సీటు ఉంది కాబట్టి మురళీ నాయక్ అయితే సీటు కొడతాడు అనగానే ఏం చేసిండు, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ టీచరు ఈయనకి సీట్ రాకూడదని చెప్పేసి నన్ను ఎగ్జామ్ రానివ్వకుండా చేసి, ఆ ఎగ్జామ్ నాకు రా అంటే ఎగ్జామ్ ఎంట్రన్సే రానివ్వకుండా చేసాడు. చేయడం వల్ల అది నా చిన్నప్పుడే నాకు అర్థమవుతా ఉంది, ఏదో గేమ్ ప్లాన్ అవుతా ఉంది, నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని. మా మేముండేది ఇక్కడ పర్వతగిరి గ్రామం మహబూబాబాద్ పక్కన సోమల తండ దగ్గర. మేము ట్యూషన్ తీసుకునేది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ టీచర్ దగ్గర. ఎవరైతే క్వశ్చన్ పేపర్ సెట్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో వాళ్ళ దగ్గర మేము ట్యూషన్ తీసుకున్నాం. అయితే మొత్తం వంద మంది రాస్తే అందులో నేనే ఫస్ట్ వస్తానని తెలిసి వాళ్ళు కుట్ర పని నాకు ఎగ్జామ్ రాయనుకోండి చేసిండ్రు. చేస్తే ఆ డైరెక్ట్ మెట్టుకు ఎక్కలేక తర్వాత నేను మళ్ళీ వేరే స్కూల్లో జాయిన్ అయ్యి ఇక్కడ సెయింట్ గ్యాబ్రియల్ స్కూల్లో చదివి అక్కడ అన్నిట్లో ఫస్ట్ రావడం వల్ల వాళ్ళే నాకు ఒక అవకాశం ఇచ్చి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పంపించే విధంగా దేవుడు నన్ను అక్కడ పంపించాడు. అంటే ఫస్ట్ వాళ్ళు వద్దనుకున్నారు, కానీ ఇక్కడ నా ప్రోగ్రెస్ రిపోర్ట్ని చూసి ప్రతి దాంట్లో బాగా చదువుతూ మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఉంటే వీళ్ళు ఏం చేసిండ్రు, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ టీచర్స్తో మాట్లాడి చాలా బ్రిలియంట్ ట్రైబల్ అబ్బాయి ఉన్నాడు, ఈయనకు ఒక అవకాశం ఇవ్వండి అక్కడికని చెప్పేసి టీచర్సే మా నాన్నకు తెలియకుండానే వీళ్ళే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ తోటి మాట్లాడి ఎంట్రన్స్ రాపిస్తే అప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చి నేను సెకండ్ క్లాస్లో అడ్మిషన్ తీసుకోవాల్సింది ఫిఫ్త్ క్లాస్లో అడ్మిషన్ తీసుకున్నా. అంటే మనం కనుక కఠోర పరిశ్రమ చే-, కఠోర శ్రమ చేస్తే దేవుడు అనేవాడు ఉన్నాడు, మనకు ఒక దారి చూపిస్తాడు అనేది ఏక నేను ఆ మార్గాన్ని నమ్ముతాను. ఎందుకంటే వాళ్ళు వద్దనుకున్నారు, అయినా కూడా దేవుడు మళ్ళీ ఏదో ఒక దారిన మరి అదే స్కూల్కి వెళ్ళే విధంగా నన్ను ప్రోత్సహించాడంటే ఎంత గొప్పదో చూడు చదువు. తర్వాత ఎంబీబీఎస్ చేయడం, ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేయడము, నేను టికెట్ సాధించడం అన్ని కష్టాలే. ఏదైనా కూడా దీక్షతోటి కష్టపడితే ఏదైనా సాధించగలుగుతా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మా సోదరుడు ఉదయాన్నే నన్ను ప్రతి దాంట్లో ప్రోత్సహించి ఈ రకంగా చేద్దాం ఆ రకంగా చేద్దాం అని చెప్పేసి ఈసారి టికెట్ ఎమ్మెల్యే టికెట్ రావడానికే చాలా కష్టాలు. ఎందుకంటే త్రూఅవుట్ ఇండియాలో మనకు తెలిసిన నాయకుడు ఉంటేనే మనకు సీట్ వస్తుంది, అవునా కదా? ఇక్కడ మనం ఎంత కష్టపడ్డా కూడా అయినా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కఠోర శ్రమతోటి ఎట్లన్నా సాధించాలని ఏకైక లక్ష్యంతో సాధించినాం. భారీ మెజార్టీతోటి గెలిపించిన గెలిపించిన మీ మీ తల్లిదండ్రులు ఇప్పుడు నేను మీ ముందున్నా. అందుకే ఎడ్యుకేషన్ ఎప్పుడు మరవకండి దయచేసి. నేను ఒకటి చెప్తా ఉన్నా, కష్టపడి చదివితే డెఫినెట్గా మన లైఫ్లో ఇంకొకరికి మార్గదర్శకులకు దర్శకులం అవుతాం, అవునా కదా?
ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నా, నేను మీతో మాట్లాడితే ఉంది, ఇప్పుడు నేను మీకు మార్గదర్శకుడిని. అలా నన్ను కూడా ఎగ్జాంపుల్గా తీసుకొని కష్టపడి చదవండి. ఏది కష్టం కాదు. కాకపోతే ఒకరు గంట చదివితే మనం రెండు గంటలు చదువుదాం, మూడు గంటలు చదువుదాం. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనల్ని ఈ స్థాయికి తీసుకొస్తున్నారు. వాళ్ళ కష్టాలు కూలి నాలి చేసుకొని వాళ్ళు డబ్బులు మిగుల్చుకొని మన ఫీజులకు కానీ మన పుస్తకాలకు కానీ వాళ్ళు మనకు డబ్బులు పంపిస్తూ ఉన్నారు. మర్చిపోకుండా ఒకటి మూలాలు మనం ఎక్కడి నుంచి వచ్చినది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉండొచ్చు అంటే నేను వచ్చింది చాలా చిన్న స్థాయి అనే స్థాయి నేను మర్చిపోతే మళ్ళీ నేను కిందికి వెళ్ళిపోతాను, అవునా కదా వాస్తవం. అందుకే అలాగే మీ ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఫ్లోరింగ్ గురించి చెప్పారు. సరే చూద్దాం, ఎమ్మెల్యేలకు ఫండ్ ఉంటుంది, ఏదో విడతల వారీగా ఎప్పుడన్నా నాకు వచ్చినప్పుడు నేను ఇప్పుడు గెలవగానే ఫస్ట్ స్కూల్ అటెండ్ అయింది మీదే. నేను శాసనసభ సభ్యునిగా గెలిచిన గెలవగానే ఏ స్కూల్ కన్నా నేను వచ్చి భాషణ ఇచ్చినంటే కేవలం ముఖ్య అతిథిగా మీ ప్రభుత్వ బాలల స్కూల్, గవర్నమెంట్ స్కూల్ నుంచి అనేది కష్టపడి చదవండి, తల్లిదండ్రులకు భారం కాకండి.
సార్ దిగండి, ఫోటో దిగండి రా.
T Yamuna O A second year, J Pravalika M P S W second year, D Soujanya M P C first year, T Ashwitha B P C first year, E Ramya Keerthana H E C first year, R Anitha O A first year, B Sandhya M P S W first year. Thank you sir, thank you very much.
మనం దగ్గర కలెక్ట్ చేసుకో కాకపోతే
Thank you sir, thank you very much.
ఈ మండలం వల్ల అత్యధిక అందుకోవచ్చు. మహబూబాబాద్ జిల్లా.
రవికిరణ్ సార్ కొంచెం బ్యాక్ సైడ్ జరండి. రైట్.